Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మేదినిపూర్ గ్రామానికి చెందిన మీస ఆంజనేయులు, బీరయ్యలు తమ సమస్యలు పరిష్కరించాలని అధికారుల చుట్టూ పలుమార్లు తిరిగినా ఎలాంటి ఫలితం లేకపోవడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా తమ పట్టా భూమిలో డంపింగ్ యార్డును నిర్మించారని వారు ఆరోపించారు. అంతేకాకుండా తమ ఇంటి సమీపంలో భూమిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన మోరీలను కూడా నిర్మించారని వాపోయారు. తమ భూమి హద్దులను చూపించాలని తహసీల్దార్, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరిగినా పట్టించుకునే నాథుడే లేడని తెలిపారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తమ భూమి హద్దులను స్పష్టంగా చూపించి న్యాయం చేయాలని వారు వేడుకున్నారు.
మేదినీపూర్ మీస రాజయ్య కొడుకును. ఊరు మేదినీపూరు, కుక్నూర్పల్లి మండలము. మా గ్రామంలో మా ల్యాండ్లో మా జాగా మా గ్రామ పంచాయతీ ప్లస్ గ్రామ పంచాయతీ తరపు నుంచి డంపింగ్ యార్డ్ మా ల్యాండ్లో కట్టిర్రు సర్వే నెంబర్లో, మా సర్వే నెంబర్లో ఒకటి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ఉన్న జాగాలో డబల్ బెడ్రూమ్లు మోర్ నా దాంట్లో వచ్చింది. పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు అది కట్టిర్రు. నేను మళ్ళీ వచ్చిన తర్వాత నా ల్యాండ్ నాకు కావాలని కొట్లాడితే అది నాకు నా డంపింగ్ యార్డ్ నాకు వచ్చింది. నేను కబ్జా మీదకి వచ్చి నేను 5 ఏళ్ళు అవుతుంది, మ్యాక్సిమం 5 ఏళ్ళు అయిపోయి నేను కబ్జా మీదకి వచ్చిన. ఇంటికాడ చూసిన వరకు నేను ఇంటికాడ కరెక్ట్గా నాకు ల్యాండ్ లేదు. లేకపోయేసరికల్లా ఇంటికాడ కూడా నాకు జాగా డబల్ బెడ్రూమ్లు మోరి నాకు ఇంటికాడ చూపించేసరికల్లా వీళ్ళు కొలవనీకి నేను టీపీఎన్లు కట్టినా ఇవన్నీ కట్టినా గవర్నమెంట్ నాకు ఏ సాయం చేస్తలేదు. ఇటు కలెక్టర్ దగ్గర పోయినా ప్లస్ ఎంఆర్ఓ దగ్గరికి మ్యాక్సిమం 10 సార్లు పోయినా నేను. ఎంఆర్ఓ దగ్గరికి 10 సార్లు పోయినా, ఆ 10 సార్లు పోయినా వస్తా వస్తా అంటుంది, రావట్లేదు. ఇంతవరకు నాది పెండింగ్లో ఉంది నా పని. ఇవన్నీ చాలా నాకు ఇబ్బంది ఉంది. అధికారులు ఖచ్చితంగా నాకు సాయం చేయాలని కోరుతున్నాను.